మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
వేములవాడ ఇంచార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు ఒక్క నిమిషం ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారు, మరి రైతు వెనువెంటే ఉంటా, మీ కష్ట సుఖాల పాలు పంచుకుంటానని మనందరికీ ధైర్యం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు అన్న హరీష్ రావు గారు, కొప్పు ఈశ్వర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి మీ వెనువెంటే ఉన్నామన్న బీఆర్ఎస్ సైనికులకు, మరి రైతులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ యువకులు డాక్టర్ సంజయ్ గారు, వారి వృత్తి మీకు తెలుసు, వెండి పూస డాక్టర్ స్పెషలిస్ట్ అని. ఇవాళ కల్వకుంట్ల సంజయ్, మళ్ళీ అది అనుకుంటారు ఇక్కడ సంజయ్ అని, కల్వకుంట్ల సంజయ్. డాక్టర్ సంజయ్ గారు వెండి పూస చెడిపోతే మంచిగా చేసే వ్యక్తి డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు రైతుల వెండి పూస ఇరుగొడదాము, వాళ్ళను చెడగొడదామని ఆలోచన ఉంటే మీ వెనువెనే ఉంటా. ఇవాళ నేను పాదయాత్ర చేసి ఇవాళ మరి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మరి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు మీ వెనువెనటువంటి రైతులకు సహాయం ఉంటా, నేను ఈ వెన్ను పూస చెడగొట్టకుండా మంచి చేస్తా అని ఒక మంచి సదుద్దేశంతో ఇలా ముందరికి వచ్చి బాధ చేస్తా ఉన్నారు. ఇక ఎట్లుందిరా బాబు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే, ఇక మనందరం ఊర్లలో మీకు తెలుసు, పగ్గాలేని కచరం ఎట్లుంటది? బండి నడుపుతున్నాడు ముఖ్యమంత్రి కూర్చొని, కానీ పగ్గాలు చేయలేవు. ఈ పగ్గాలు చేయలేవు, అల్ప దల్ప ఇటు ఎటు అటు ఎటు కూసుకున్నా తెలియదు, అది కంట్రోల్ లేదు. ఈయన నోట్లకెళ్ళి ఈయన మాట్లాడుతా ఉన్నాడు, ఆ ఎడ్లింట్లో ఎవరి దారిలో వాళ్ళు పోతా ఉన్నారు. నీ కులాలు నీ ఎడ్లే నీకు పోతే ఇక నువ్వు మాకేం చేస్తావు నాయన అని మీ ముఖంగా మర్దరిస్తా ఉన్నాను. అందుకని మీరు ధైర్యంగా ఉండాలి. ఇలా పెద్దలందరూ చెప్పిండ్రు, ఏం భరోసా ఇచ్చిండ్రు నవంబర్లో, ఇలా ఏం ఆచరణలో పెట్టిందంటే మాకే చేత కాదు, ఏదైనా మోసం చేసి మేము గద్దెక్కాలి, మా లక్ష్యం సాధించుకున్నాము, ముఖ్యమంత్రి అయినాము, మా లక్ష్యము ఏదో దండుకోవాలి, ఆ దండుకొని మేము ఇంకో 5-10 ఏళ్ళు సుఖంగా ఉండాలి జీవితకాలం అని ఆలోచన వ్యక్తిగా వారు ఉన్నారు తప్పితే మన బతుకులు బాగ్యాలనే ఆలోచన వారికి ఏమాత్రం లేదు. అందుకని ఇలా పెద్దలు చాలా మంది మాట్లాడాల్సి ఉంది. అందుకని మనందరం కూడా ధైర్యంగా ఉండి బీఆర్ఎస్ పార్టీ మీ వెనువెంటే ఉంటుంది. ఎప్పుడైనా ఏ కష్ట సుఖాలైనా మీ అందరం కూడా వెనువెంటి పాలు పంచుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.